జయశంకర్ భూపాలపల్లి జిల్లా సరస్వతి పుష్కరాలను విజయవంతంగా నిర్వహించేందుకు కాళేశ్వరంలో ఏర్పాట్లు ముమ్మరంగా జరుగుతున్నాయని జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ తెలిపారు. మహదేవాపూర్ మండలానికి చెందిన ప్రముఖ పవిత్ర పుణ్యక్షేత్రమైన శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర స్వామి దేవస్థానంలో వీఐపీ ఘాట్, సరస్వతి మాతా విగ్రహ ఏర్పాటు, మరుగుదొడ్ల నిర్మాణం, tent city, food court, exhibition స్టాళ్ల ఏర్పాట్లను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల 15వ తేదీ నుండి 26వ తేదీ వరకు జరగనున్న సరస్వతి పుష్కరాలకు వచ్చే భక్తులకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ మేరకు చేపట్టిన పనులను ఈ నెల 10వ తేదీ వరకు పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు.